తగలబెట్టండి సార్ నిరంజన్ గారు.
చరిత్ర సృష్టించాలన్నా మేమే, దాన్ని తిరగరాయాలన్నా మేమే. తన సింహ సినిమాలో nandamuri balakrishna చెప్పిన ఈ డైలాగ్ రియల్ లైఫ్లో ఆయనకు 100కి 100% సూట్ అవుతుందని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తెలుగు రాష్ట్రాల చరిత్రలో ఏ ఒక్క స్టార్ హీరోకి సాధ్యం కాని ఏకైక అరుదైన ఘనతను బాలయ్య సాధించారు కాబట్టి. ఈ రోజుల్లో ఒక్క రంగంలోనే రాణించడం ప్రతి ఒక్కరికి ఛాలెంజింగ్గా మారుతుంటే బాలయ్య మాత్రం ఏకంగా రెండు రంగాల్లో బ్యాక్ టు బ్యాక్ హ్యాట్రిక్స్ నమోదు చేసి సరికొత్త చరిత్రకు నాంది పలికారు. అవును, మీరు వింటోంది అక్షరాల నిజం. ఇంతకీ ఆ రెండు రంగాలు మరేవో కావు, ఒకటి సినిమా, మరొకటి పాలిటిక్స్. ముందుగా సినిమాల గురించి మాట్లాడుకుంటే తను హిట్స్ అండ్ ఫ్లాప్స్తో సతమతమవుతున్న తరుణంలో బాలయ్య తనకు అచ్చొచ్చిన డైరెక్టర్ బోయపాటి శ్రీనుతో కలిసి అఖండ సినిమా చేశారు. అందులో బాలయ్య అఘోరాగా నటించడం, అందులోని యాక్షన్ సీన్లు ఆయన ఇమేజ్కి తగినట్లే లార్జర్ దాన్ లైఫ్గా ఉండడంతో అది అఖండ విజయాన్ని నమోదు చేసింది. ప్రేక్షకులందరూ ఈ సినిమా చూసేందుకు థియేటర్లపై దండయాత్ర చేయడంతో అది బాక్సాఫీస్ వద్ద కనీవిని ఎరుగని కలెక్షన్ల వర్షం కురిపించింది. ఈ సినిమాతోనే బాలయ్య తన కెరీర్లో మొట్టమొదటిసారిగా 100 కోట్ల గ్రాస్ క్లబ్లోకి చేరిపోయారు. ఆ తరువాత గోపీచంద్ మలినేని దర్శకత్వంలో వీరసింహారెడ్డిగా వచ్చిన బాలయ్య బాక్సాఫీస్ వద్ద ఊచకోత కోసి మరో బ్లాక్ బస్టర్ విజయాన్ని తన ఖాతాలో వేసుకున్నారు. అనంతరం అనిల్ రావిపూడి డైరెక్షన్లో బాలయ్య చేసిన భగవంత్ కేసరి సినిమా కూడా కలెక్షన్ల సునామీ సృష్టించి సూపర్ డూపర్ హిట్గా నిలిచింది. ఇలా 6 పదుల వయసులో వరుసగా 3 విజయాలు సాధించి హ్యాట్రిక్ హిట్ కొట్టిన ఏకైక హీరోగా బాలయ్య రికార్డులకెక్కారు. ఏ ఇతర సీనియర్ హీరోలు కూడా ఇటువంటి అరుదైన రికార్డుని నమోదు చేసిన దాఖలాలు tollywood లో లేనే లేవు. ఇక రాజకీయాల విషయానికొస్తే ఈ రంగంలో కూడా బాలయ్య హ్యాట్రిక్ నమోదు చేశారు. ప్రత్యేక ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఏపీ ఎన్నికల్లో బాలయ్య ఒకే నియోజకవర్గం నుంచి 3 సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. తెలుగు రాష్ట్రాల హిస్టరీలో ఏ ఒక్క స్టార్ హీరో కూడా ఇలాంటి ఫీట్ని నమోదు చేసిన సందర్భం లేదు. 2014లో హిందూపురం నుంచి టీడీపీ తరఫున గెలుపొందిన బాలయ్య 2019లో కూడా అదే విజయాన్ని రిపీట్ చేశారు. ఇప్పుడు 2024లో జరిగిన ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో కూడా అదే నియోజకవర్గం నుంచి గెలుపొంది హ్యాట్రిక్ విజయాన్ని సాధించారు. దేశ రాజకీయాల్లో ఇతర నాయకులు హ్యాట్రిక్ హిట్ కొట్టిన వారు ఉన్నారు, కానీ హీరోల్లో మాత్రం బాలయ్య ఒక్కరే ఈ హ్యాట్రిక్ హిట్ని సాధించారు.
ఇలా ఈ విధంగా ఏ హీరోకి సాధ్యం కాని రీతిలో సినిమాల్లో అండ్ రాజకీయాల్లో హ్యాట్రిక్ నమోదు చేసిన ఏకైక హీరోగా బాలయ్య చరిత్రలో నిలిచిపోయారు. మరి ఇదే జైత్రయాత్రను బాలయ్య భవిష్యత్తులో కూడా కొనసాగిస్తారా లేదా అనేదే వేచి చూడాల్సిందే.
అయిపోయి.